దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? దేవుని మాటలు చెప్పుకుందాం. చిన్న ప్రార్థన. కృపగల దేవ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవానికి వందనములు. మీ నామానికి మీరు మహిమ తెచ్చుకునండి. నీ బిడ్డలతో మీరు మాట్లాడబోచున్నారు. ఆ బిడ్డలను బలపరిచి ఆశీర్వదించి మహిమ పొందుకోమని అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. చెవుడువాడు, చెవుడు కలిగిన వారు గ్రామాలలో ఉంటారు, పట్టణాల్లో ఉంటారు. కానీ ఆ చెవుడు చెవుడు ఆ వినపడిన అబ్బాయిని చూస్తే మనం ఏం చేస్తామంటే ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళకి వినపడదు కాబట్టి. ఒక్కొక్కరు చతుర్లాడుతూ ఉంటారు, ఒక్కొక్కరు ద్వేషంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ అది తప్పు అని మన తల్లిదండ్రులు మనకు చెప్పరు, మన స్నేహితులు మనకు చెప్పరు. కానీ తండ్రి అయిన దేవుడు వారి పక్షమున ఎలా ఎలా వాక్యం సెలవిస్తుందో చూద్దామండి. లేవీయకాండము పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో చెవిటి వారిని తిట్టకూడదు, అలాగూ చేయుట తప్పు అని వాక్యము సెలవిస్తుంది. ఎవరిని తిట్టకూడదు అంటున్నాడు? చెవుడు వారిని, అంటే వినపడని వారిని, చెవుడు వారిని తిట్టకూడదని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. వారి పక్షమున ఎవరు ఉంటారని వా ఎవరు చెప్తున్నారు? దేవుడు ఉంటాడు. కాబట్టి మనము దేవునికి భయపడుచు అలాంటి బిడ్డలను మనము ఏ విధముగానూ దూషించకూడదు, అవమానించకూడదు, తిట్టకూడదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.